Budameru ముంపునకు శాశ్వత చర్యలు. డౌన్ డౌన్ తెలుగుదేశం ప్రభుత్వం. సంవత్సరం బుడమేరు వచ్చి సంవత్సరం అయినా సరే శాశ్వత చర్యలు చేపట్టలేని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. కాపాడండి, కాపాడండి ఈ ప్రాంత ప్రజల ప్రాణాలను. కాపాడండి, కాపాడండి ఈ ప్రాంత ప్రజల ఆస్తులను. కాపాడండి, కాపాడండి ఈ ప్రాంత ప్రజల ప్రాణాలను. కాపాడండి, కాపాడండి ఈ ప్రాంత ప్రజల ఆస్తులను.
తాజా బుడమేరు ముంపుకి సంవత్సరికం ఇది. సంవత్సరం క్రితం ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటో తారీఖున బుడమేరు ముంచెత్తింది. యాభై ఐదు మంది చచ్చిపోయారు. ఐదు వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది. దానికి తోడు ఆరున్నర లక్షల మంది పూర్తిగా మునిగిపోయారు. పది రోజుల పాటు బయటికి రాలేని పరిస్థితి ఏర్పడింది. ఒక భయానక వాతావరణం ఏర్పడింది. సంవత్సరం గడిచినా ఇంతవరకు ప్రభుత్వం కళ్ళు తెరవల. మళ్లీ వర్షం పడతా ఉంటే Vijayawada లో సగం మంది జనం సామాను సర్దుకుని బుడమేరుకి వరద ఎప్పుడు వస్తుందా బయట ఖాళీ చేసి వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నారంటే, భయాందోళన చెందుతున్నారంటే ప్రభుత్వాలు సిగ్గుపడాలి. ఆ రోజు ఏం చెప్పారు? మళ్ళీ ఇక బుడమేరు ప్రమాదం రాకుండా బుడమేరుకి గోడ కడతాం, రిటైన్ వాల్ కడతాం, కృష్ణానదిలో కలిసేటువంటి కాలువను వెడల్పు చేస్తాం, ఇంకో సమాంతర కాలువ తవ్వుతాం అని ఆ రోజు మాటలు చెప్పారు. ఇప్పటి వరకు ఒక్క పనైనా చేశారా? అంటే మళ్ళీ వరదొస్తే జనం లక్షల మంది నిరాశ్రయులు అవ్వాలా? ప్రాణాలు గుప్పెట్లో పట్టుకుని బతకాలా? కనీసం ఈ ప్రభుత్వానికి ప్రజాప్రతినిధులకు సిగ్గు ఉండాలి. ఆ రోజు ఏ మాటలు చెప్పారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వాన్ని ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు కావాలని చంద్రబాబు నాయుడు గారు అడిగారు. మోడీ గారు ఒక న్యాయపైస ఇచ్చాడా? మీదే కదా డబుల్ ఇంజిన్ ప్రభుత్వం, ఎందుకు తేలేకపోయారు? మీరు ఏ రకమైన చర్యలు తీసుకున్నారు? ముప్పై కోట్లతో ఒక చోట గండి పూడ్చి ఇక ఏం పర్లేదు బుడమేరుది మొత్తం నివారణ చేపట్టేశామని నమ్మపలకటం, మోసం చేయటం నాయకులకి తగునా, ఈ ప్రభుత్వానికి తగునా? అందుకే vijayawada అభివృద్ధి చెందాలంటే, పరిసర ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే వరద ముంపు నుండి కాపాడితేనే బాగుపడుతుంది. లేకపోతే ఇల్లు కట్టుకోవటానికి భయపడుతున్నారు, నివాసం ఉండటానికి భయపడతా ఉన్నారు, వ్యాపారాలు కోలుకోలేదు, అప్పుల పాలైపోయారు. ఇంకా ఎంతకాలం ఇలా బతకాలి, బిక్కు బిక్కుమంటూ బతకాలి? ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మాట నిలబెట్టుకోండి. వరదొస్తే బిస్కెట్లు పంచడం కాదు, పులిహోర ప్యాకెట్లు పంచడం కాదు, లేదు బస్సుల్లో హెలికాప్టర్ మీద తిరగటం కాదు, బుడమేరు రాకుండా చూడండి.
ఈ రోజు ఇది కాదు, ఎన్నో కమిటీలు సిఫారసు చేసి అధికారులు మార్గాలు చెప్పారు. చిత్తశుద్ధి ప్రభుత్వం మీద లేదు. ఇక ప్రజాప్రతినిధులు అంటారా, సొంత సంపాదన తప్ప ఈ బాధితుల గోడు వాళ్ళకి పట్టలేదు. అందుకే సిపిఎం ఆ రోజు వరదలో లక్షా డెబ్బై ఐదు వేల మందికి భోజనాలు పెట్టి సేవా కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు budameru శాశ్వత నివారణకి ఉద్యమంలో కూడా చేపడుతున్నాం. అంతేకాదు, వరద ముంపు బాధితుల ఐక్య వేదిక రేపు సోమవారం నాడు కలెక్టర్ కార్యాలయం దగ్గర వినతి పత్రాలతో నిరసన జరుపుతున్నారు. అందుకే ఇది పార్టీల సమస్య కాదు, మేము దానికి కూడా మద్దతు పలుకుతున్నాం. పార్టీలకు అతీతంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దాం, కళ్ళు తెరిపిద్దాం. budameru నుండి vijayawadaని, ఈ ఎన్టీఆర్ కృష్ణా జిల్లాని కాపాడుకోవటానికి అందరూ కలిసి రావాలని ప్రభుత్వం కళ్ళు తెరిపిద్దాం, ఉద్యమిద్దాం, కలిసి రమ్మని అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.